నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
పెరిగిన సిరిశనగ సేద్యం. మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాలలో సానుకూల వాతావరణం నెలకొన్నందున, గతవారం సిరిశనగ సేద్యం కోసం ఆసక్తి చూపినందున పదిహేను లక్షల డెబ్బై ఆరు హెక్టార్లకు గాను ఒక లక్ష హెక్టార్లు వృద్ధి నమోదయింది. దేశంలో డిసెంబర్ పంతొమ్మిది నాటికి పదిహేను లక్షల డెబ్బై ఆరు హెక్టార్లలో విస్తరించగా, డిసెంబర్ ఇరవై ఆరు నాటికి పెరిగి పదిహేడు లక్షల ఆరు వేల హెక్టార్లలో విస్తరించింది. గత ఏడాది ఇదే వ్యవధిలో పదహారు లక్షల ఎనభై ఐదు వేల హెక్టార్లకు పరిమితమైంది. సిరిశనగ సేద్యం పెరిగినట్లు ఉప్పందడంతో పప్పు మిల్లర్లు పరిమితంగా సరుకు కొనుగోలు చేస్తున్నందున ధరలు ఒత్తిడికి గురవుతున్నాయి. ముంబయిలో కెనడా కంటైనర్ సిరిశనగ ఐదు వేల ఏడు వందల యాభై, హజీరా, ముంద్రా, కాండ్లా ఓడరేవు వద్ద ఐదు వేల ఐదు వందల నుండి ఐదు వేల ఐదు వందల డెబ్భై ఐదు, కోల్కతాలో ఆస్ట్రేలియా సరుకు ఐదు వేల ఎనిమిది వందలు, ఢిల్లీలో కెనడా సరుకు ఐదు వేల ఏడు వందల డెబ్భై ఐదు, మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని మౌరానీపూర్, ఉరై, మహోబాలో ఐదు వేల నుండి ఐదు వేల తొమ్మిది వందలు, బరేలీలో బోల్డ్ సరుకు ఆరు వేల ఐదు వందలు, సన్న సరుకు తొమ్మిది వేల ఐదు వందలు, బైరాయిచ్లో పదివేల మరియు మధ్యప్రదేశ్లోని ఇండర్లో ఐదు వేల ఆరు వందల యాభై నుండి ఐదు వేల ఏడు వందలు, అశోక్ నగర్లో ఆరు వేల ఒక వందలు నుండి ఆరు వేల ఏడు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.